అసలు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, బీహార్లో ఉన్నామా? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరాచకాలు ఎక్కువైపోయింది, రౌడీజం ఎక్కువైపోయింది, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. దాని మీద మీరు
కరెక్ట్ ఆయన చెప్పింది. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా బీహార్లో ఉన్న ఉండి ఉండి అలవాటు అయిపోయి ఇప్పుడు మంచి పాలన చూసి కూడా ఆయనకి బీహార్ లాగానే కనపడుతుంది. ఉదాహరణకి ఐదు సంవత్సరాల పాటు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న పాలన చేసినటువంటి వ్యక్తి సాధారణ ప్రజలకు కాదు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా లోపలికి రావడానికి అవకాశం లేదు. ఈ రోజున అతను తెలుసుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే, ప్రతిరోజు లోకేష్ గారు మంగళగిరిలో ప్రతిరోజు ప్రజా సమస్యలు తెలుసుకుంటా, వారానికి ఒక రోజు మన చంద్రబాబు నాయుడు గారు ప్రజా సమస్యలు తెలుసుకుంటా. ఈ రెండు కార్యక్రమాలు చూస్తే చాలు ఆంధ్ర ప్రజలకు ఏం జరుగుతుంది ఏం జరగట్లేదని. ఆయనకి బీహార్లో పాలనలాగా ఆయనకి చేసి చేసి ఐదు సంవత్సరాలు మంచి చేస్తుంటే కూడా ఆయనకి అర్థం కావట్లేదు. రాష్ట్రానికి మూడు సార్లు సీఎం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి రెండు వందల మంది పంపించారంటే మరి అది బీహార్ పాలనే మరి దాన్ని అనేది మరి ఆయన పాలన అనేది జరిగింది. దాన్ని బట్టి ఆయన బీహార్ పాలన ఆయన చేశాడు కాబట్టి ఆయన ఇప్పుడు కూడా ఇంకా మేము బీహార్లో ఉన్నట్టే ఉండాలి అన్నట్టుగా ఆ విధంగా మాట్లాడుతున్నాడు. నీకేం మతి స్థిమితం చెడిపోయింది.
అంటే ఏదన్నా ప్రజలు మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, లోన్ వేసేస్తున్నారు, ఏం మాట్లాడనివ్వట్లేదు, అది ఇదనే మాట్లాడతాం జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద
గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పని అదే. ఎవరు మాట్లాడితే వాళ్ళని సొంత బాబాయ్తో సహా, నిజం మాట్లాడినందుకు సొంత బాబాయ్తో సహా కత్తితో నరికేసి, గొడ్డలతో నరికేసి చంపేసి బాత్రూంలో పడిపోయారు. అది ఇదేంటి రామాలని ఎందుకు వేస్తారండి? ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని చోట్ల ధర్నాలు చేయట్లేదండి? గత ఐదు సంవత్సరాల కాలంలో ఎవరన్నా ఒకళ్ళన్నా ధర్నా చేశారండి? ధర్నా చేసే అవకాశం ఇచ్చారా? ప్రకాశం బ్యారేజీ దగ్గరికి, రైల్వే స్టేషన్ కి, బస్ స్టాండ్ కి, విజయవాడ బస్ స్టాండ్ కి ఉన్న పోలీస్ సెక్యూరిటీ గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఉందండి? ఎవరన్నా బ్యాగ్ పట్టుకొని దిగారంటే వీళ్ళు ధర్నాకే వచ్చారన్నట్టుగా లోపల తీసుకొని పోయారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి మనం చూసాం. స్కూల్ లెక్చరర్లు, మాస్టర్, కాలేజీ లెక్చరర్లు, మాస్టర్లు కూడా ఏం చేశారంటే గుడ్డోళ్ళు లాగా కుంటోళ్ళు లాగా రైల్వే స్టేషన్ లో అడుక్కుంటున్నట్టు వచ్చి విజయవాడ రైల్వే స్టేషన్ లో దిగారు. అలా దిగి వాళ్ళు దొంగతనంగా వచ్చారు ధర్నా చేయడానికి. అయినా సరే అమ్మవారి గుడి దగ్గర పట్టేసుకున్నారు. వాళ్ళు కృష్ణానది స్నానానికి వచ్చి రెడీ అవడానికి వస్తే వాళ్ళ పరిపాలన అది. దౌర్జన్యం ఇది చెయ్యాలి అంటే నిమిషం పట్టదు. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలసీ అది కాదు, క్రమశిక్షణ.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక నిన్న ఒక జగన్మోహన్ రెడ్డి ఒక మాట్లాడతాను, మూడు సంవత్సరాలు లోపు చంద్రబాబు నాయుడు ఎగిరిపోతారు అది ఇది అనమాట, అలా మాట్లాడొచ్చు అంటారు అసలు.
అదేనండి, మతి స్థిమితం సరిగ్గా లేక చంద్రబాబు నాయుడు గారు ఎగిరిపోతారా లేకపోతే ఈయన ఎగిరిపోతారా ఇలాగే అనుకోని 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 వాళ్ళ నాన్నగారు ఎగిరిపోయారు. ఇలా అనుకోని వాళ్ళ నాన్నగారు ఎగిరిపోయారు. ఎంతసేపు ఎదటోడు పోవాలి, నువ్వు పోవాలి, ఆయన పోవాలి కాదు. కావాల్సింది ఏంటి? రాష్ట్రానికి మంచి చేయాలి, ప్రజల్ని నమ్ముకొని ఓటేసినటువంటి వాళ్ళకి మంచి చేయాలి. వాళ్ళకి నువ్వు మంచి చేయలేదు కాబట్టి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. నువ్వేదో చేస్తావు అనుకోని నూట యాభై ఒకటి ఇచ్చారు. నువ్వేం చేయలేదు కాబట్టి నువ్వు మాట్లాడిన వాళ్ళని ఎదురు తిరిగి ప్రశ్నించిన వాళ్ళని చంపేయడం, జైల్లో వేయటం, కేసులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం ఇలాంటివి చేశావు కాబట్టి శభాష్ వెరీ గుడ్ అని చెప్పి మళ్ళీ పదకొండు ఇచ్చారు. ప్రజల మనసులో ఉన్న నీ స్థానం పదకొండు, అది మాత్రం మర్చిపోమాకు. ఈసారి ఆ పదకొండు కూడా ఉండవు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇవాళ ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజలకు ఏం చేస్తున్నారని మీడియా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది.
అంటే సార్ ఒక మాట, ఇప్పుడు వైసీపీ కొంతమంది నేతలు మాట్లాడుతూ అరే రప్ప రప్పల అది సినిమాలో డైలాగులే కదా, అంటే తప్పేముందిలే కానీ అదేం మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఆ సినిమా డైలాగు సినిమాలో పెట్టకముందే వాళ్ళు రపా రపమని వాళ్ళ బాబాయిని నరికేశారు. అలాగే కొంతమంది కార్యకర్తలు నరికేశారు. చంద్రబాబు జిందాబాద్ అన్నందుకు చంద్రయ్యని నరికేశారు. ఇలా వరుసగా చంపుకుంటూ వాళ్ళు రపరప అని కాకుండా సైలెంట్ గా చేశారని దాన్ని వాళ్ళని చూసే ఆ సినిమాలో డైలాగ్ పెట్టారు. కొత్తగా ఏం పెట్టాల ఆ సినిమాలో డైలాగు. వీళ్ళు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసిన నరకు, ఈ నరకుడి కార్యక్రమం అన్ని చూసి ఆ సినిమాలో ఆ డైలాగ్ పెట్టాల్సి వచ్చింది.
అంటే ఇప్పుడు వైసీపీ ఒక నేత మాట్లాడుతూ చిక్క రపరప కాదురా, చీకట్ల కన్ను కొడితే పని అయిపోవాలి అది ఇది అనమాట. అసలు ఒక మాజీ మంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడొచ్చండి.
అదేనండి, ఇప్పుడు మన ప్రజలందరూ, తెలుగు ప్రజలందరూ తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇలాంటి వారికా, రౌడీజాన్ని ప్రోత్సహించేటువంటి వారిగా మనం పరిపాలన చెప్పింది ఎన్నాళ్ళు, అందుకనే మనం మొన్న మనం ఎన్నాళ్ళు ఎదగలేదు అని చెప్పి తెలుసుకొని వాళ్ళకి పదకొండు సీట్లు పరిమితం చేసి ఏంటి బాబు గారికి అఖండ విజయం చేకూర్చారు.